సో తల్లులకు అందరికీ శుభవార్త. ఏపీ క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది ఈరోజు. ఈ ఏపీ క్యాబినెట్ మీటింగ్లో thalliki vandanam పథకానికి సంబంధించి అఫీషియల్ డేట్ అయితే విడుదల చేయబోతూ ఉన్నారనమాట. అఫీషియల్గా డేట్ అయితే విడుదల చేయబోతున్నారు. అఫీషియల్గా ఇప్పటి వరకు నెల అయితే చెప్పడం జరిగింది. మనకి స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పుడు అయితే, అంటే స్కూల్ స్టార్ట్ అవ్వడానికి ముందే thalliki vandanam ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అయితే విడుదల చేస్తామని చెప్పారు. కాకపోతే ఏ తేదీని విడుదల చేస్తారనేది మనకైతే చెప్పలేదు. ఇప్పుడు మనకి ఈ పథకంకి సంబంధించి డేట్ అయితే మనకి క్యాబినెట్ మీటింగ్లో ప్రకటిస్తారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఈరోజు జరిగే క్యాబినెట్ మీటింగ్లో thalliki vandanam పథకానికి సంబంధించి ప్రకటన అయితే రాబోతుందన్నమాట. సో ప్రజెంట్ మనకి క్యాబినెట్ మీటింగ్ అయితే స్టార్ట్ కాబోతుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో మనకి ఏ తేదీ నుంచి, అంటే ఏ రోజు నుంచి thalliki vandanam పథకం ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయలు ఇవ్వబోతున్నారు, ఒకవేళ ఏమన్నా కొత్తగా అర్హతలు ఏమన్నా మారుస్తారా ఏంటి, ఒకవేళ మారిస్తే ఏమేమి పెట్టబోతున్నారు అనేది కూడా మనకి ఈ రోజు అయితే తెలియబోతూ ఉందన్నమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే thalliki vandanam పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా కీలక అప్డేట్ అయితే ఇది. ఒక లైక్ చేయండి. ఇలాగే ఈ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే వస్తే వెంట వెంటనే అందరికంటే ముందుగా మన ఛానల్లో మీకు అయితే అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.